గం గణపతయే నమః. విజయాన్ని సాధించుటకు పూజా విధాన క్రమాన్ని తెలుపుతాను. పరమాత్మను బాగుగా ధ్యానించటం ఓం నమః అను మంత్రంతో ప్రారంభించాలి. యం వం లం రం అను మంత్రంతో శరీర శుద్ధి కావాలి. ఓం నమః అను మంత్రంతో చతుర్భుజములతో కూడిన విగ్రహాన్ని స్మరించాలి. పిమ్మట మూడు విధాలైన అకారముల నుంచుట మనస్సున నిలుపుకున్న యోగపీఠానికి పూజ చేయాలి. ఈ విధంగా పూజ చేయాలి అంటే ఓం అనంతాయ నమః, ఓం ధర్మాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం వైరాగ్యాయ నమః, ఓం ఐశ్వర్యాయ నమః, ఓం అధర్మాయ నమః, ఓం అజ్ఞానాయ నమః, ఓం అవైరాగ్యాయ నమః, ఓం అనైశ్వరాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం ఆదిత్యమండలాయ నమః, ఓం చంద్రమండలాయ నమః, ఓం వహ్నిమండలాయ నమః, ఓం విమలాయ నమః, ఓం ఉత్కర్షిణ్యై నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం క్రియాయై నమః, ఓం యోగాయై నమః, ఓం ప్రహ్వాయై నమః, ఓం సత్యాయై నమః, ఓం ఈశానాయై నమః, ఓం సర్వతోముఖ్యై నమః, ఓం సాంగోపాంగాయ హరిరాసనాయ నమః. తతకర్ణికాయాం అం వాసుదేవాయ నమః, ఆం హృదయాయ నమః, ఈం శిరసే నమః, ఓం శిఖాయై నమః, ఐం కవచాయ నమః, ఔం నేత్రత్రయాయ నమః, అహ షట్ అస్త్రాయ నమః, ఆం సంకర్షణాయ నమః, అం ప్రద్యుమ్నాయ నమః, అహ అనిరుద్ధాయ నమః, ఓం అహ నారాయణాయ నమః, ఓం తత్సబ్రహ్మణే నమః, ఓం హుం విష్ణవే నమః, క్షౌం నరసింహాయ భూర్వరాహాయ కం టం జం శం వైనతేయాయ జం ఖం వం సుదర్శనాయ ఖం చం పం షం గదాయై వం లం మం క్షం పాంచజన్యాయ ఖం దం భం హం శ్రియై గం ఢం వం శం పుష్ట్యై ఘం వం వనమాలాయై దం శం శ్రీవత్సాయ చం డం యం కౌస్తుభాయ శం శాంగాయ ఇం ఇషుదిఖ్యాం ఇషుదిభ్యాం చం చర్మణే ఖం ఖడ్గాయ సురాధిపతయే అగ్నయే తేజోధిపతయే యమాయ ధర్మాధిపతయే క్షం నైర్యుత్తాయ రక్షోధిపతయే వరుణాయ జలాధిపతయే యోం వాయవే ప్రాణాధిపతయే ఘ ధనదాయ ధనాధిపతయే హోం ఈశానాయ విద్యాధిపతయే ఓం వజ్రాయ శక్త్యై ఓం దండాయ ఖడ్గాయ ఓం పాశాయ ధ్వజాయ గదాయై త్రిశూలాయ లం అనంతాయ పాతాళాధిపతయే ఖం బ్రహ్మణే సర్వలోకాధిపతయే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమః ఓం నమ నమః ఓం యోం నమః ఓం భం నమః ఓం గం నమః ఓం వం నమః ఓం తేం నమః ఓం వాం నమః ఓం సుం నమః ఓం దేం నమః ఓం వాం నమః ఓం యం నమః ఓం ఓం నమః ఓం నం నమః ఓం మోం నమః ఓం నాం నమః ఓం రాం నమః ఓం యం నమః ఓం నాం నమః ఓం యం నమః ఓం నమో భం గం వం తేం వాం సుం దేం వాం యం ఓం నమో నారాయణాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓ తామర పువ్వు వంటి కన్నులవాడా, నీకు నమస్సులు. ఓం లోక సృష్టికారక, నీకు నమస్సులు. ఓం సుబ్రహ్మణ్య, నీకు నమస్సులు. ఆదిపురుషుడవు మూలపురుషుడవు అయిన నీకు నమస్సులు. హోమ ప్రక్రియ అందు స్వాహా మంత్రమును స్వాహ అను పదంచే పూర్తి చేయాలి. పై మంత్రం నూట ఎనిమిది సార్లు ఉచ్చరించి పూజ చేయు వ్యక్తి అర్ఘ్యమునిచ్చి మరలా మరలా ఆ దేవతకు నమస్కారములు సమర్పించాలి. తదుపరి అగ్నిని పూజించి యథావిధిగా యాగం చేయాలి. దేవతలకు ప్రభువైన అచ్యుతుని ప్రణవంతో అంగాలతో బీజాక్షరాలతో జపించాలి. ముందర అగ్నిని వెలిగించి ఒక పవిత్రమైన కుండంలో ఉంచాలి. కుండమందు త్రిప్పుచు శుభ ఫలములకు మంచి కలుగుటకు పూజిస్తూ త్రిప్పాలి. మొదట అన్నిటినీ ధ్యానించి మండలమునందు ధ్యానం చేయాలి. వాసుదేవతత్వమును నూట ఎనిమిది సార్లు హోమమును హవనం చేయాలి. ప్రధాన మంత్రమైన వాసుదేవ మంత్రమును జపించాలి. తర్వాత సంకర్షణ మొదలగు బీజ మంత్రబీజాలతో ఆరు సార్లు హోమం చేయాలి. అంగములకు ప్రతిసారి మూడు సార్లు, దిక్పాలకుల ఒక్కొక్క పర్యాయం హవనం చేయాలి. చివరకు పూర్ణాహుతి అనురించాలి. పూర్ణాహుతి అనగా అగ్నికి చివరగా ఇచ్చినటువంటి హవిస్సు. పిమ్మట మంటలకు అందని భగవంతుని రూపమునందు తన మనస్సును పూర్తిగా లగ్నం చేయాలి. కూర్చుని ముద్రలు చూపి మరలా నమస్కారం చేయాలి. ఈ విధమున ప్రతిదినము చేయాలి హోమం. నైమిత్తిక హోమమైతే రెండుసార్లు చేయాలి. అప్పుడు హోత ఈ విధంగా పలకాలి. గొప్ప స్థానమునకు వెళ్ళుము వెళ్ళుము, గుణములకు అందని వాడవైన వానుని పొందుము. వారి వారి ప్రదేశములకు ఆయా దేవతలు చేరుగాక, ఆయా ప్రదేశములకు వారు కారణం. సుదర్శన చక్రం, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, అచ్యుతుడు, త్రివిక్రముడు, నాలుగు భుజములు కలవాడు, వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, వీరందరూ పది మంది. తొమ్మిది వ్యూహముల నిర్మాణం గావిస్తారు. సంకర్షణ పురుషుడు వీరితో సహా మొత్తం పది, తొమ్మిది వ్యూహాలతో కూడి ఉంటాడు. అనిరుద్ధుడు ద్వాదశాత్మ, ఆపై అనంతుడు కూడా.
ఈ దేవతలు చాలా ప్రసిద్ధులు. వీరు ఒకటికి మొదలుగా గల చక్రములు నాచే పేరుగాంచారు. వీరిని చక్రముల గుర్తులు కలిగిన ఇంటియందు పూజించాలి. రాక్షస దానవులు పూజ చేస్తారు. ఓం చక్రాయ స్వాహ, ఓం విచక్రాయ స్వాహ, ఓం సుచక్రాయ స్వాహ, ఓం మహాచక్రాయ స్వాహ, ఓం మహాచక్రాయ అసురాంతకృత్ హుం ఫట్, ఓం హుం సహస్రార హుం ఫట్. ద్వారకా చక్ర పూజేయం గృహే రక్షాకరీ శుభాం. ఇంటియందు ఈ ప్రకారం ద్వారకా చక్ర పూజను చేసినచో శుభప్రదమగును, భయం లేకుండా ఉంటుంది. శ్రీ Garuda maha puranamu పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు పూజాక్రమాన్ని నిరూపించుట అనే పేరుగల పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.